కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో అంగన్వాడీలు ఆందోళన చేపట్టారు. స్థానిక సమగ్ర శిక్ష అభివృద్ధి కార్యాలయానికి వెళ్తున్న పోషకాహార కిట్ల వాహనాన్ని అంగన్వాడీలు అడ్డుకుని నిరసన తెలిపారు. తమ సమస్యలు పరిష్కరించాలని గత ఇరవై ఎనిమిది రోజులు ఆందోళన చేస్తుంటే ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా ఎస్మా ప్రయోగించడం చాలా దారుణమని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమని కాదని సచివాలయ ఉద్యోగులతో కిట్లను పంపిణీ చేసిన అంగన్వాడీ సెంటర్లు తెరిచినా తాము అడ్డుకుని తీరతామని హెచ్చరించారు. ఇప్పటికైనా తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాబోయే రోజుల్లో ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రెండో దఫా వాళ్ళకు గో బ్యాక్
కార్మిక సంఘాల ఐక్యత కార్మిక సంఘాల ఐక్యత.
మరి రేపు డ్యూటీకి చేరతారా లేకపోతే ఇంకో రకంగా ఇబ్బంది పెడతామని చెప్పి చెప్పడం చాలా అన్యాయం. ఇది డెమోక్రటిక్ స్వాతంత్రం వచ్చి డెబ్బై మాట తప్పిన సీఎం మాట తప్పిన సీఎం మా డ్యూటీ చేస్తున్న గో బ్యాక్, మా డ్యూటీ మా కడుపు కొట్టే ఎస్మా జీవన్ వెంటనే కడుపు కొట్టే జీవన్ రెండు వెంటనే.
మా సమస్యలు వెంటనే, మా సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం దిగి రావాలి. మా సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, మా సమస్యలు పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అబద్ధపు కిట్ల పంపిణీని ఆపాలి బలవంతపు కిట్ల పంపిణీని ఆపాలి, బలవంతపు కిట్ల పంపిణీని ఆపాలి, బలవంతపు కిట్ల పంపిణీని. వ్యాన్ వెనక్కి తీసుకెళ్ళాలి, వ్యాన్ వెనక్కి తీసుకెళ్ళాలి, వ్యాన్ వెనక్కి తీసుకెళ్ళాలి, వ్యాన్.
ఈరోజు మా సెంటర్లన్నీ బంద్ చేసుకొని మేము సమ్మె చేస్తున్నాము. ఇరవై ఎనిమిదో రోజు ఇరవై ఎనిమిదో రోజు సమ్మెలో భాగంగా మేము ఇక్కడ ట్రక్ని ఆఫ్ చేసాము. స్టాక్ తోలుతున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. అందుకు సమ్మెలో భాగంగా ఇక్కడ ఆపుకున్నాము, అడ్డుకున్నాము వ్యాన్ని. కానీ సెంటర్లకు కూడా స్టాకులు పంపిస్తే అక్కడ కూడా వచ్చి స్టాప్ చేస్తామని మేము సభాముఖంగా తె- తెలియజేస్తున్నాను. ప్రాజెక్ట్ లీడర్ గోవర్ధనమ్మ.